హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఏం చేస్తున్నాను వీడియో అయితే పెడుతున్నాను. ఈరోజు బీరకాయ పచ్చడి, బెండకాయ తాలింపు అయితే చేస్తున్నాను. బీరకాయ అయితే పీల్ తీయకుండా నార వరకే తీసేసి కట్ చేసేసుకుంటున్నాను పచ్చడి కోసం అని చెప్పి. బీరకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పీల్ తీసామంటే ఆ ఫైబర్ అంతా లాస్ అవుతుంది. కాబట్టి పీల్తో పాటే మనము పచ్చడి చేసుకున్నామంటే ఆరోగ్యానికి హెల్తీగా ఉంటుంది. బీరకాయ కట్ చేసుకున్న వెంటనే బెండకాయ కూడా ఫ్రైకి అయితే కట్ చేసేసుకుంటున్నాను. గ్యాస్ మీద రైస్ అయితే పెట్టేసాను. వన్ సైడ్ అయితే పచ్చడి కోసం అయితే కడాయి పెట్టుకొని ఆయిలు, అల్లము, ధనియాలు, ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక ఎండుమిర్చి ఒక పది వరకు తీసుకోవాలి. ఇవి బాగా వేగాక మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయని వేసి ఉప్పేసి బాగా వాడ్చుకోవాలి. ఉప్పేసి వాడ్చేటప్పుడే బీరకాయలో ఉండే వాటర్ అంతా దిగి బాగా వాడిపోతుంది. కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసామంటే బీరకాయ బాగా వాడుతుంది. రైస్ అయితే ఉడికిపోయింది. మరో కడాయి పెట్టుకొని ఆయిలు, ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, తెల్లగడ్డ వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, బీరకాయ వాడిపోయింది. అయితే మార్నింగ్ అయితే టిఫిన్ కోసం శనగపిండి మైక్రోగ్రీన్స్తో అట్టు వేసాను. అది చిన్న క్లిప్ మాత్రమే యాడ్ చేశాను. ఈ బెండకాయ ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టామంటే బెండకాయ తొందరగా ఉడికిపోతుంది. బెండకాయలోకి ఎప్పుడూ లాగా వేరుశనగ పప్పే కాకుండా ఈసారి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. పిల్లలకి లంచ్ టైం అయితే టైం అయిపోయింది కాబట్టి రైస్ అయితే ఒక ప్లేట్లో తీసి చల్లారి పెట్టుకుంటున్నాను. బీరకాయని మిక్సీలో వేసేటప్పుడు ఈ విధంగా నేను కొంచెం కొత్తిమీర, కరివేపాకు అనేది పచ్చిదే వేసుకుంటాను. ఏ పచ్చడైనా సరే నేను కొంచెం పచ్చి వేసుకుంటాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీరకాయ బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో కొంచెం కారం, మనం సన్నగా తురుము పెట్టుకున్న కొబ్బరి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నామంటే బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూడండి, బెండకాయ ఫ్రై చాలా బాగా వచ్చింది. ఎప్పుడు లాగా వేరుశనగ పప్పులే కాకుండా ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అయితే ఈరోజు లంచ్ టైం అయితే అయిపోయింది. పిల్లలకైతే పచ్చడితో కలిపి పెట్టేస్తున్నాను. మా పిల్లలు క్యారీ ఇచ్చేటప్పటికి లంచ్ టైంకి సరిపోతుంది కదా, మనమే కలిపి ఇచ్చేసామంటే తినేస్తారని చెప్పి నేను ఈరోజు కలిపి ఇచ్చే ఇచ్చేస్తాను క్యారీ అనేది. అంతే అండి, ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను చేసినటివి. అయితే స్వర్ణముఖి రివరు చాలా నీళ్ళు వచ్చాయి వర్షానికి. మా సైడ్ అయితే ఫుల్ వర్షాలు కురుస్తున్నాయి. బాయ్.